మన ఫాలోవర్స్ అండి, మన వీడియోస్ చూసి వచ్చారు. కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి అడిగాము. నిజంగా నేను సుష్మితతో బిజీగా ఉండడం వల్ల ఎంతో మంది ఫీడ్బ్యాక్ ఇస్తాం ప్రసన్న మేము కూడా అన్నారు, కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. నేను లాస్ట్కి ఈ డార్లింగ్స్ ఉన్నారనమాట. సో ఎలా ఉంది కలెక్షన్?
చాలా బాగుంది.
నిజంగా
ఉమెన్స్ కి వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు.
ఆ,
Saris, scarves, stoles, dress materials అన్ని చాలా బాగున్నాయి అట్ రీజనబుల్ ప్రైస్. చాలా చాలా బాగున్నాయి.
నిజంగా ఆఫర్ పెట్టారు. మళ్ళీ మీరు దాని మీద మనకి ఇది నేను సుష్మిత చేసిన బిల్ అండి, తను తీసుకుంది, నేను తీసుకున్నాను.
యా,
అసలు సిక్స్టీన్ థౌసండ్ ఏమో బిల్ అయింది మాకు. ఇప్పుడు దీని మీద మళ్ళీ fifty percent shopping free voucher కూడా వచ్చింది. సో వీళ్ళు ఇంకా షాపింగ్లో బిజీ ఉన్నారు, నేను కొంచెం లంచ్కి వెళ్ళిపోదామని ఫస్ట్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను అనమాట. సో మీరు హ్యాపీగా వచ్చినందుకు?
చాలా వెరీ మచ్.
నా వీడియోస్ నచ్చుతున్నాయా?
చాలా చూస్తున్నాం, ఫాలో అవుతున్నాం.
సో మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఇలాంటి కలెక్షన్ దొరుకుతుంది.
యా, షూర్.
సో ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన స్టోర్ వీవర్స్ ఇండియా ఆకృతి.
ఆకృతి.
సో మళ్ళీ మరొక వీడియో అయితే కలెక్షన్ ఎలా ఉంది? ఇప్పటి వరకు చుట్టేసి వచ్చేసారు, మీ కలెక్షన్ ఎలా ఉంది?
బాగుంది. ఇప్పటి వరకు అయితే అంతా చాలా డ్రెస్సెస్ సెక్షన్ బాగుంది, శారీ సెక్షన్ బాగుంది, అన్నీ చాలా బాగున్నాయి. ఆఫర్ కూడా నడుస్తుంది. ఇవాళ ఓపెనింగ్ కాబట్టి మేము మా ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేస్తాము డెఫినెట్గా.
Thank you.
చాలా బాగున్నాయి.
మీకు ఓకేనా? మీకు నచ్చిందా? కలెక్షన్ చాలా బాగా నచ్చింది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి, అది main reason.
బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
Thank you, thank you so much, thanks for the feedback. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నిజాంపేట.
నిజాంపేట్. సో గ్రేట్ కదా, నిజంగా కలెక్షన్ బాగుంది, ఆఫర్స్ ఉన్నాయి. వీళ్ళలాగే మీరు కూడా వచ్చి మంచి కలెక్షన్ ని కలెక్ట్ చేసుకుని వెళ్ళండి. Thank you so much. Weavers India Aakruti.